ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా సాయినాథుని ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ, నీ జీవితాన్ని ఎవరైతే కనుక దెబ్బ తీశారో, ఎవరైతే నిన్ను చాలా వరకు కూడా కష్టాలు పెట్టి పెడుతున్నారని బాధపడుతున్నావో వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి అనేది నేను చెప్పబోతున్నాను బిడ్డ. ఇక నీ జోలికి ఎవ్వరూ కూడా రానే రారు తల్లి, నువ్వు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు, మన జీవితాన్ని కష్టపెట్టిన వాళ్ళకి ఏం బుద్ధి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, అక్క నువ్వు చెప్పేవన్నీ కూడా చాలా బాగా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, ఇంకా ఈరోజు అని చాలా మంది చాలా మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు మీరు మరి కొందరికి షేర్ చేస్తే చాలామందికి కనెక్ట్ అవుతాయి కదండి. వాళ్ళ జీవితాల్లో కూడా చాలా సంతోషంగా బాబా వారిని తెలుసుకుని వాళ్ళు మంచి మార్గంలో నడవడానికైతే మీ వంతు కృషి మీరు చేసిన వారు అవుతారు. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా బాబావారు వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారు అని నేను మీ అందరికీ కూడా ఆశిస్తున్నానండి. మరి మన సాయినాథుడు వీడియోలో ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారో, మన జీవితంలో మనం ఎన్నో రకాల ఆటుపోటులను ఎదుర్కొంటున్న వాటికి పరిష్కారం అనేది ఏం చెప్పబోతూ ఉన్నారో మనం సాయినాథుని మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్నో రకాల సాధారణంగా మనం చాలా బాధలు పడుతూ ఉంటాము, ఎన్నో ఇబ్బందులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జీవితంలో ఒక్కో రకమైన కష్టాలంటూ ఉంటూనే ఉంటాయి కదండి. అంటే మనకు తెలిసిన వాళ్ళ గురించి కానీ, మనం మోసపోవడం కానీ, లేదంటే కనుక మనల్ని నమ్మించి ఈ జీవితం అనేది ఇలాగే ఉంటుంది అని చెప్పి మనల్ని బాగా నమ్మించి ప్రేమతో మాట్లాడుతూనే చక్కగా అంతవరకు బాగానే ఒక బిజినెస్ పరంగా కానీ, ఒక లైఫ్కి సంబంధించిన విషయం కానీ, అంటే హస్బెండ్ వైఫ్కి మధ్య కానీ సంబంధించిన విషయాలు కానీ, లేదంటే కనుక ఇక్కడ మాటలు అక్కడ వారికి చెప్పి అక్కడ చెప్పే వాళ్ళకి మోసం చేసే మాటల విషయాలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంటే చాలా వరకు కూడా దగా జరిగే దగా చేస్తూ మోసాలు చేస్తూ డబ్బు పరంగా కానీ ఆస్తుల పరంగా కానీ చాలా వరకు చాలామంది మోసపోతూ ఉంటారు కూడా జీవితంలో. అలాంటి సమయంలో మనం సాయినాథంతో ఏమనుకోవాలి, కోరుకోవాలి అని అంటే, బాబా నన్ను నమ్మించి మోసం చేశారు, బాబా కూడా నాకు ఏమాత్రం ఈ మనుషులు కూడా ఇలా ఉంటారని నాకు అర్థం కాలేదు తండ్రి, నేను అంతవరకు కూడా వాళ్ళను చాలా ఫ్రెండ్గా అనుకున్నాను, నా ఆస్తి వివరాలు కానీ అంతా కూడా తెలియకుండా నా వాళ్ళ పేరును రాయించేసుకున్నారు, కానీ లేదంటే ఒక పది లక్షల రూపాయలు వాళ్ళని నమ్మి నేను ఇచ్చాను, తీసుకున్నట్టే తీసుకుని నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు, నాకు అసలు ఇవ్వలేదు అని చెప్పి నన్ను మోసం చేస్తున్నారు బాబా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. కానీ నిజంగా అండి, ఎవరైనా సరే ఎదురుగుండా నిలబడి గొడవలు పడి మనం గెలవడం అనేది ఒక వం వంతు అయితే, నమ్మించి మోసం చేస్తూ దగా చేస్తూ మనకి మనం వెనకాల వచ్చి మన వీపులో వచ్చేసి వీపు మీద గుద్దుతారు చూసారా అండి. అలాంటి ఒక పగ అనేది చాలా వరకు కూడా మనం మర్చిపోలేము ఒక విషయం అండి. అలాంటప్పుడు మనకు ఏమనిపిస్తుందంటే ఎలాగైనా సరే వీళ్ళకి బుద్ధి చెప్పాలి, ఇలా చేస్తున్నారని అనుకునే లేదని ఒక పక్కన వాళ్ళు నమ్మించారని ఒక ద్రోహం ఒక పక్కన అయితే వాళ్ళు మనకు అయిన వాళ్ళు అవ్వచ్చు, మనకు కావాల్సిన వాళ్ళు అవ్వచ్చు, మనం ఇష్టపడే వాళ్ళు కూడా అవ్వచ్చు. వాళ్ళ కోసం మనం ఏమైనా సరే చేయగలిగే ఒక స్థానంలో ఉన్న వాళ్ళమే ఉండవచ్చు. కానీ వాళ్ళ దగ మోసం తెలిసిన తర్వాత వాళ్ళని ఎలా బుద్ధి చెప్పాలి, పాఠం చెప్పాలని చెప్పి మనందరం ఆలోచిస్తూ ఉంటాము. బాబాతో కూడా చెబుతూ ఉంటాము, బాబా ఇలాంటి వాళ్ళని చూస్తూ చూస్తూ వదిలిపెడుతున్నారే తండ్రి, మీరన్నా ఏమీ చేయలేరా, వాళ్ళకి చే తెలిసొచ్చేలాగా చేయండి బాబా, మీరు వాళ్ళకి ఇలాంటి శిక్ష వేయండి, అలాంటి శిక్ష వేయండి అని కూడా మనం చెబుతూ ఉంటాము. వాళ్ళు అసలు ప్రాణాలతోనే ఉండకూడదు బాబా, నన్ను చాలా వరకు నాకు నరకం చూపించారు, అలాంటి వాళ్ళు బతకడానికి వీలు లేదు అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. కానివ్వండి కోపంలో కానీ అన్నిటికీ కూడా ఒక లెక్క అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ లెక్క అనేది క్లోజ్ చేయకోకుండా జీరో బ్యాలెన్స్లోకి తీసుకురాకుండా బాబా ఉండనే ఉండారు ఉన్నారు కదా, భగవంతుడికి ఖచ్చితమైనటువంటి ఒకటి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కను ఖచ్చితంగా తీరాల్సిందే, రూపాయలు పైసలతో సహా. అది ఎలాంటి వాళ్ళైనా సరే, గొప్ప వాళ్ళైనా సరే, పేదవాళ్ళైనా సరే, ఎవరికైనా ఒకే లెక్క అండి. లెక్కల్లో మాత్రం తేడా ఉండదు. ఇప్పుడు ఒక కొట్టుకు వెళ్తాం, ఒక కూరగాయలు కొంటున్నాము, అక్కడ ఒక లెక్క వేస్తారు, మనకందరికీ అదే లెక్క కదా. పెద్దవాళ్ళు ఎక్కువ, గొప్పవాళ్ళు అయితే ఎక్కువ స్థాయిలో వాళ్ళు అమౌంట్ వచ్చేసి పే చేసి కొంటున్నారు అనుకోకండి. వాళ్ళు వాళ్ళకైనా అదే లెక్క, మనకైనా ఒకే లెక్క. అలాంటి సమయంలో ద్రోహం చేసిన వాళ్ళు అయినా, శత్రువులైనా ఒకటే, మంచి వాళ్ళైనా ఒకటే, చెడ్డవాళ్ళైనా ఒకటే, అందరికీ ఒకే లెక్క ఉంటుంది ఫ్రెండ్స్. బాబా వారి దగ్గర అదే అంటూ ఉంటారు, అమ్మా ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు చాలా ఓపికతో ఉండాలి తల్లి, నిదానం ఓర్పు అనేది నీకు చాలా ముఖ్యము. నువ్వు నేను నిన్ను అడిగినప్పుడు నీకు ఎందుకు సమాధానం చెప్పలేదు అని అంటే కనుక దానికోసం బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే ఫ్రెండ్స్, ఒక భక్తురాల విషయంలో ఇలాగే దగా జరిగిందండి. వాళ్ళ హస్బెండ్ అండి నమ్మించి మోసం చేశాడు తనని. అంటే తనకి మ్యారేజ్ కాలేదని ఒక ఆవిడ్ని మ్యారేజ్ ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నాడు, నాకు ఇంకా పెళ్లి కాలేదని డబ్బు బాగా ఆస్తి ఉందని తనని మోసం చేశాడు. అప్పుడు మోసం చేసినప్పుడు అది మనం తట్టుకోలేనంత ఒక మోసం అని, దానికంటే కూడా గుండె పగిలిపోయి అంత నొప్పి ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనకు అది బయటకు చెప్పుకోలేము. అలాంటి బాధను అంత ప్రేమగా తను చేసుకున్నాడు పెళ్ళి అని అన్నప్పుడు అలాంటి ద్రోహం అనేది మనం భరించలేము. అలాగా అతనికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, కానీ భర్త అయిపోయాడు కదా, అతని దగ్గర నుంచి దూరం అవ్వలేకపోతుంది, తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అని అన్నప్పుడు మనం ఎలా వదిలించుకొని అతను వెళ్ళగలం, అసలు డబ్బు కోసం ఇంత మోసం చేశాడా అని అన్నా అని కూడా ఆలోచన ఉంటుంది. ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకున్నప్పుడు మనం మన సైడ్ నుంచి మనం ఏం చేసినా సరే అది తప్పుగానే ఉంటుందండి. కానీ దానికి కరెక్ట్ అయిన సమాధానం చెప్పగలిగే స్థానంలో ఎవరు ఉన్నారు అని అంటే కనుక బాబావారి మా మటుకే ఉన్నారు ఫ్రెండ్స్. ఆ భగవంతుడి మటుకే ఆ లెక్కని ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు.
అందువల్ల అలాంటి వాళ్ళందరి కోసం కూడా నిజంగా ఎవరైతే మనం అలాంటి నిందలు అంటే భార్యాభర్తల మధ్య ఉన్న మోసాల మట్టుకే కాకుండా తను ఏం చేసిందంటే బాబా మీద భారం వేసేసి బాబా మీరే చూసుకోండి అని తను సైలెంట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం బాబాకి అప్పగిచ్చేస్తామో, ఎప్పుడైతే మనం సైలెంట్గా ఉంటామో అప్పుడు సాయినాథుడు రంగంలోకి దిగుతారు. ఇంకా అప్పుడు అలా దిగిన తర్వాత ఆ భక్తురాలికి చెప్పిన ఒక విషయం ఏంటి అంటే, అమ్మ నువ్వు చాలా ఇలా మాట్లాడడం వల్ల, గొడవలు పడటం వల్ల వాళ్ళు మన మాట వినరు. ఎప్పుడైనా సరే నువ్వు అనుకున్న దానికంటే నిన్ను డబ్బు చూసి నీ మీ మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నారు అని నిన్ను దగా చేశారని నువ్వు అనుకుంటున్నావు కదా, అలాంటి డబ్బుతోటే మళ్ళీ తిరిగి అతనికి బుద్ధి చెప్పేలాగా చేయాలి, అది నేను చూ చూసుకుంటాను అని చెప్పి సాయినాథుడు తెలియజేస్తాడు ఫ్రెండ్స్. ఇంక సరే బాబా ఎలాగైనా సరే మనకి సహాయం చేస్తారని నమ్మకం ఉంటుంది కదా. ఎప్పుడు కూడా అండి మనం ఏదైనా సరే ఒకటి సాధించాలి అని అంటే ఒకటి మనం మంచి స్థాయిలో ఉండాలి. ఒక మన మాట ఒక డబ్బు లేదనుకోండి మన దగ్గర అసలు మనకి ఎలాంటి హోదా లేదు, ఎలాంటి స్థానము లేదు అని అనుకున్నప్పుడు మన మీద నిజంగానే న్యాయమే ఉన్నా కూడా మన మాట ఎవ్వరు వినరు ఫ్రెండ్స్. అందువల్ల లైఫ్లో నువ్వు సాధించి వాళ్ళకి బుద్ధి చెప్పాలి, కానీ నువ్వు సాధించి ఒక స్థానానికి వచ్చిన తర్వాత చెబితేనే వాళ్ళు మన మాట వింటారు. ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉన్న వాళ్ళ మాటలు మిగతా వాళ్ళు లెక్క చేస్తారు. వాళ్ళది తప్పైనా కూడా మంచి మంచి స్థానంలో ఉండి నిజాయితీగా మాట్లాడుతున్నాము, వాళ్ళకి ఎలాంటి హోదా లేదు, ఒక పైసా సంపాదన లేదు అన్నప్పుడు వాళ్ళ మాట బయటికి చెల్లుబాటు కాదు ఫ్రెండ్స్. అందువల్ల అలాంటి వాళ్ళకి తగిన సమాధానం అనేది బాబా వల్ల మాత్రమే అవుతుంది. అన్ ఇంకా అలాంటి అతనికి అతను ఏం చేశాడు అని అంటే, అతని ఆస్తి అంతా ఎవరి వల్ల అయితే ఆస్తి అంతా తనకు వస్తుందని అనుకున్నాడో అతనికి ఆ భార్యకి వాళ్ళ నాన్నగారు తన పేరును కాకుండా తనకు ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయికి మట్టుకే నేను ఆస్తిని రాయబోతున్నాను అన్న విషయాన్ని తన భర్తకి తెలిసేలాగా చేశాడు బాబా. అప్పుడు తను తనకు అనిపించిందండి, తనకు ఒక్క కూతురే కదా నేను అనుకుని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ నాన్నగారికి ఇద్దరు కూతుళ్ళు అని అనుకున్నప్పుడు తన కూతురికి ఎవరికి ఇష్టమైతే అతనికి రాసుకుంటారు, రాసిస్తారనమాట. ఆయన అలా జరిగినప్పుడు ఇలాంటి మోసం చేస్తాడా మీ నాన్న, నీకు అతనికి ఒక కూతురువే అనుకుని నిన్ను మోసం చేసి నేను పెళ్లి చేసుకున్నాను చేసుకున్నాను నన్ను ఇలా మోసం చేశాడు అని. చూడండి ఫ్రెండ్స్, ఎవరికి ఎవరికి మోసం చేశారు, ఎవరైనా సరే వాళ్ళ వైపు ఉన్నది ఆ తప్పు ఎవరికి అర్థం కాదు. అతను పెళ్లి కాలేదని మోసం చేసి పెళ్లి చేసుకోవడం న్యాయం అంట, వాళ్ళ నాన్నగారు ఆస్తి అంతా ఇంకో కూతురికి రాయడం అనేది మోసం అంట. ఇక అది ఎక్కడ న్యాయం చెప్పండి? ఎందువల్ల ఇలా జరిగిందని అంటే వాళ్ళ నాన్నగారు కూడా ఇలా మోసం చేశాడని తెలిసిన తర్వాత అతను చేసిన ఒక అతనికి బుద్ధి రావాలి అని చెప్పి బాబా మాము మూలంగా అతను చేయించిన వేసిన లెక్క ఎక్కడిది అని అనిపిస్తుంది. కూర్చుని ఆలోచిస్తాడు వాళ్ళ హస్బెండ్ అన్న హస్బెండ్ ఆలోచించి, అవును కదా మనం చేసిందే తప్పు, మనం మీద న్యాయం లేదు కనుక వాళ్ళ నాన్నగారు తన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారులే అని చెప్పేసి తనకు బుద్ధి వచ్చేలాగా చేయడం కోసమే వాళ్ళ నాన్నగారు కూడా అలా చేశారని కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్నగారు వచ్చి చెప్తారు ఫ్రెండ్స్. ఎప్పుడు అతనికి బుద్ధి వచ్చి వాళ్ళ ఆవిడ కాళ్ళ మీద పడి, అమ్మ నేను మోసం చేశాను, ఇలాగ ఇంకొక అతను పెళ్ళి అయిపోయిందని చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం అలా తప్పు అని చెప్పి అతని తప్పు అతనికి తెలిసిన తర్వాత అప్పుడు నిజానిజాలు అనేవి బయటకు వస్తాయి. లేదండి నాకు ఒకే ఒక కూతురే, నేను మిమ్మల్ని మీకు ఎలా బుద్ధి చెప్పాలి అనేది నేను తెలియజేయడం కోసం ఇలాంటి ఒక నాటకం ఆడాను అని చెప్పి బాబాగారి దయతో ఆయన అలాంటి నాటకం ఆడడం వల్ల వాళ్ళు ఆయన మారటం అనేది జరిగిందండి. ఎవరికైనా సరే ఎలాంటి బుద్ధి చెప్పాలి, ఎలాగ సమాధానం చెప్పాలి అనే విషయం బాబా వారికి వదిలేసాం అనుకోండి, నిజంగా మన జీవితంలో సాధించాలండి. ఏదైనా ఒకటి సాధిస్తేనే వాళ్ళకి బుద్ధి చెప్పినట్టుగా మనం వాళ్ళ ముందు హ్యాపీగా ఉండాలి. ఎవరైనా సరే మనల్ని కష్టపెట్టి ఇంకా మనల్ని నెత్తి మీద కూర్చుని తొక్కాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ముందు మనం లేచి నిలబడాలి ఫ్రెండ్స్. నిలబడి సాధిస్తేనే వాళ్ళకి ఒక మంచి బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతాము. ఇంకేం మన మాటలతో చెప్పాల్సిన అవసరం లేదని సాధించి చూపిస్తేనే వాళ్ళకి తట్టుకోలేనంత ఒక బాధ వస్తుంది. ఈ మనిషి ఎలా అయితే పైకి ఎంత దెబ్బ కొట్టినా కూడా మళ్ళీ మళ్ళీ లేస్తుంది అని చెప్పేసి అనుకుని వాళ్ళకి వాళ్ళే తగ్గిపోతారు ఫ్రెండ్స్. మన మాటలతోనే కాదు, చేతులతోటే చేయాల్సిన అవసరం అనేది లేదు. సాధించాలి మన గోలు. మనం ఏదైనా సరే మోసం చేసినా కూడా మళ్ళీ మళ్ళీ మనం పైకి లేవగలిగితే మనల్ని ఎవ్వరు మనల్ని మన జోలికి రారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో గురించి మీకు చాలా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరలా మరో చక్కని మా సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.